Welcome to Virupakshi news channel. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అప్పటి రెబల్ ఎంపీ, ప్రస్తుత అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజుని రాజద్రోహం కేసులో అరెస్ట్ చేసి కస్టడీలో హింసించారు. ఈ వ్యవహారంలో అప్పటి సిఐడి అదనపు ఎస్పీ విజయ్ పాల్ను ఇవాళ రెండోసారి విచారణకు పిలిచిన పోలీసులు అరెస్ట్ చేశారు. ఉదయం నుంచి ఒంగోలు ఎస్పీ కార్యాలయంలో జరిగిన విచారణ అనంతరం ఆయన్ను అరెస్ట్ చేశారు. రఘురామకృష్ణంరాజుని రాజద్రోహం కేసులో అరెస్ట్ చేసి కస్టడీలో హింసించిన ఆరోపణలపై గుంటూరు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇందులో సిఐడి మాజీ ఏసీపీ విజయ్ పాల్ను నిందితుడిగా చేర్చారు. అయితే తనకు బెయిల్ ఇవ్వాలని, ఈ కేసును కొట్టేయాలని కోరుతూ ఆయన సుప్రీంకోర్టు వరకు వెళ్లినా ప్రయోజనం లేకపోయింది. దీంతో ఆయన ఇవాళ ఒంగోలు ఎస్పీ ఆఫీసులో విచారణకు హాజరయ్యారు. సాయంత్రం వరకు విచారణ తర్వాత ఆయన్ను అరెస్టు చేసినట్లు తెలుస్తుంది.